ఇప్పుడు మనము భువనమోహనమైన శ్రీ మహావిష్ణుదేవుని వైకుంఠలోకమును సందర్శింపబోచున్నాము. అందరూ నా వెంట రండి. విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని దర్శించి తరించండి. ఈ అవకాశము మీకు మళ్ళీ లభించదు. అదిగో అదిగో శ్రీ మహావిష్ణుదేవుని నిత్య నివాసమైన దివ్య వైకుంఠలోకము. అదిగో అదిగో అదే శ్రీ హరివాసము, పదివేల శేషుల పడగలమయము. అదే అదే శ్రీ మహాలక్ష్మీదేవి సత్య సౌభాగ్య సుందరమైన దివ్యలోకము. ఇదే వైకుంఠలోకమునందు ప్రవేశించే మహాసింహద్వారము. ఇదే పవిత్రమైన నిర్మలమైన విరజానది. ఈ నదిలో స్నానమాడి రజోగుణమును పోగొట్టుకొని పవిత్రులైన వారికి మాత్రమే వైకుంఠ నగర ప్రవేశమునకు యోగ్యత లభించును. ఇప్పుడు మనము విరజానదిలో స్నానమాడి మన పాప ప్రక్షాళనము చేసుకొనిదము. సువర్ణ రత్న ఖచితములైన ఉన్నత గోపురములతో నిండిన ఈ సురుచిర సుందర వైకుంఠ భవనములను వీక్షించి ఆనందించండి. ఇప్పుడు మనము శ్రీ మహావిష్ణుదేవుని నిత్య నివాస మందిరమును దర్శింపబోచున్నాము. ఇదే శ్రీ మహావిష్ణుదేవుని అసాధారణమైన దివ్య భవనము. ఆహా, చూడండి, ఇదే శ్రీ మహాలక్ష్మీ సమేతుడైన విష్ణుదేవుని నిత్య నివాస మందిరము. ఇది సత్య సుందరమై అతి మనోహరముగానున్నది, సర్వజీవులను ఆకర్షించుచున్నది. రండి, లోపలికి వెళ్ళి లక్ష్మీ సహితుడైన విష్ణుమూర్తి దివ్య దర్శనమును పొందెదము. ఆహా, అతడే శ్రీ మహావిష్ణుదేవుడు, ఆమెయే శ్రీ మహాలక్ష్మీదేవి. భువనమోహన సుందరుడు, దివ్యమంగళ విగ్రహుడైన శ్రీ మహావిష్ణుదేవుని దివ్య దర్శనముతో మన జన్మలు తరించినవి. జగదేక సౌందర్యవతి పరిపూర్ణ ప్రేమ స్వరూపిణి అయిన మహాలక్ష్మీదేవి దర్శనముతో మన మానవ జన్మలు సార్థకమైనవి. ఇదిగో ఇదే శ్రీ మహావిష్ణుదేవుని ఆస్థాన మందిరము. ఇక్కడ భక్తుల సమస్యలకు పరిష్కారములు అందించబడును. ఇదిగో ఇక్కడ విష్ణువు నిత్యసూరుల స్తోత్రములను వినుచున్నాడు. ఇదిగో ఇక్కడ నారద తుంబురులు తమ సంగీతముతో విష్ణువును సంతోషపరుస్తున్నారు. ఇదే సరస్వతీ బ్రహ్మదేవుల నిత్య నివాసము. ఇక్కడ బ్రహ్మదేవుని వేద నినాదము, సరస్వతీదేవి వీణానాదము నిత్యము ప్రతిధ్వనించుచుండును. ఇదే నారద మహర్షి సంగీత భవనము. ఇక్కడ నారద తుంబుర మహర్షులచే సంగీత సభలు నిర్వహించబడుచుండును. ఈ సభలో గంధర్వులు గానము చేసెదరు, అప్సరసలు నాట్యమాడెదరు.